నమస్తే శ్రీ మహా శ్రీ మహా భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అయితే మనకి ముందుగా మీకు దసరా నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు అయితే మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు మనం యోగాల గురించే కదా చెప్పుకుంటూ ఉంటాము ఖగోళ శాస్త్రంలో వేద శాస్త్ర ప్రకారము అంటే వేద శాస్త్ర ప్రకారం మనకి ఆ ప్రతి నెలలోనూ మనకి గ్రహాలు సంయోగం చెందడము ఆ ఒకటే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడము ఆ కోణాల యొక్క తేడాలతో అంటే సంచరించే కోణాలు ఆ డిగ్రీల యొక్క తేడాలతో మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క యోగాలు కనబడుతుంటాయి అయితే ఇప్పుడు మనకి పితృపక్షాలు అనగా ఇంకా అయిపోతున్నాయి కదా సెప్టెంబర్ ఇరవై నుంచి మనకి ఆ కొన్ని నెలల పాటు ఈ షడాక యోగం ఏర్పడబోతోంది అది ఎవరి వల్ల అంటే కనుక కర్మ ప్ర ప్రదాత కర్మలకు అధిపతి న్యాయ నిర్ణేత వీటన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు శని దేవుడు కుజుడుతో కలిసి నూట యాభై డిగ్రీల కోణంలో మనకి ఆ అంటే ప్రస్తుతము శని భగవానుడు మీనరాశిలో తిరోగమన స్థితిలో సంచారం చేస్తున్నాడు ఈ కుజుడు తులారాశిలో సంచారం చేస్తున్నప్పుడు మనకి నూట యాభై డిగ్రీల దూరంలో మనకి ఈ యొక్క యోగం అనేది ఏర్పడుతుంది అయితే మనకి ఈ యోగం ఏర్పడడం వల్ల ఎవరెవరికి శుభాలు జరుగుతాయి ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు మరీ ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది అత్యంత శుభప్రదమైన యోగప్రదమైనటువంటి బంగారు సమయం అని చెప్పచ్చు అది ఎవరిది అంటే కనుక ఉద్యోగస్తులకు కెరియర్ పరంగా చాలా విశేషంగా ఉండబోతోంది తర్వాత వ్యాపారస్తులకు విశేషమైన లాభాలకు గాని విస్తరణకు గాని పెట్టుబడులకు గాని అంటే అన్ని రకాలుగా లాభాలు తెచ్చిపెట్టేందుకు ఈ కొద్దిపాటి సమయము చాలా చక్కగా ఉపయోగపడుతోంది ఈ షడాష్టక యోగంలో అయితే రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక ఏ రాశిలో ఉన్నవారైనా సరే వీళ్లకు ఈ సమయము అదృష్ట సమయం అని చెప్పచ్చు కొత్తగా రాజకీయ నోకలు రావాలన్నా లేదా కీలకమైన పదవులు చేపట్టాలన్నా ఇలాగా రాజకీయ నాయకులకు రాజకీయ రంగ పరంగా ఆర్థికంగాను పేరు ప్రతిష్టలతోనూ తర్వాత మిగతా ఏదైతే అంటే లాభదాయకంగాను ఇలాగా ఈ ముగ్గురు రంగాల్లో ఉన్న వాళ్ళకి చక్కగా ఉండబోతుంది అనమాట అయితే మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి పని చెయ్యదా వాళ్ళకి లాభాలు లేదా అంటే కనుక ప్రత్యేకంగా ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు ఉన్నాయి అయితే మరి మిగతా రంగాల్లో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అంటే కనుక శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత ఆగ్రహాల రీత్యా కావచ్చు లేదా ఆ రాసుల రీత్యా కావచ్చు లేదంటే వాళ్ళ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కూడా ఈ మార్పులు అనేది యోగదాయకమా కాదా అనేది మనము సంపూర్ణ విశ్లేషణ చేసి చూపిస్తాను అయితే ఇక్కడ మీకు ఈ పన్నెండు రాసుల్లో ఉండే వాళ్ళకు విద్య ఉద్యోగము ఐటి వ్యాపారము రాజకీయము కుటుంబము ఆరోగ్యము ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ మీకు సవివరంగా ఈ షరాష్టక యోగంలో ఎలా ఉండబోతోంది ఆ గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి ఇండివిజువల్ గా ఒక్కొక్క గ్రహము ఎలాంటి ఫలితాలు మీకు ఇవ్వబోతోంది ఆ గ్రహంతో పాటుగా మీ యొక్క నక్షత్రానికి గాని మీ యొక్క రాశికి గాని ఎట్లాంటి ఫలితాలు మీరు తీసుకోబోతున్నారు అనేవన్నీ మీకు సవివరంగా తెలియజేస్తాను అయితే ముందుగా దీంతో పాటు నేను అదృష్ట శాతం ఎంత అంటే ఆయా ఆ రోజుకి మీకున్న అదృష్ట శాతం ఎంత దురదృష్ట శాతం ఎంత అంటే ఆ గ్రహాలు మీకు అదృష్టాన్ని ఎంత తెచ్చిపెడుతున్నాయి అంటే ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనుకూలత లేనిది ఎంత శాతము అనేది సంపూర్ణ విశ్లేషణ మీకు అందిస్తాను అయితే ఈ శక్తివంతమైన షడాష్టక యోగంలో కొన్ని కొన్ని రంగాల్లో ఇందాక నేను చెప్పినట్టు బలమైన మార్పులు అవి రాబోతున్నాయి అన్నమాట ఆ మార్పులు ఎవరెవరికి ఎలా వర్తిస్తాయి అనేది చెప్పే ముందు ఆ ముందుగా గ్రహస్థితులు ఇండివిజువల్ గా అంటే మేష రాశి వారికి ఇండివిజువల్ గా ఎలా ఉండబోతోంది ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి ఇలా ఒక్కొక్క రాశి వారికి ఆ రాశికి అనుకూలంగా ఉండే గ్రహాలు వాటి యొక్క ప్రభావము ఈసారి సరికొత్త శైలిలో మీకు అందివబోతున్నాను తదుపరి రాశి సింహరాశి ఈ రాశి వారికి ఈ శని కూజుల యొక్క షడాష్టక యోగంలో ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే కనుక శని భగవానుడు ఎనిమిదవ స్థానంలోను అనగా అష్టమ శని ఇది ఇచ్చే ఫలితాలు ఏంటంటే సవాళ్లు ఇస్తుంది అంటే ఛాలెంజెస్ మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఛాలెంజెస్ ని మీరు ఎదుర్కోక తప్పదు ఈ సమయంలో అయితే కుజుడు మూడవ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంత వెసులుబాటు ఏంటంటే మీ యొక్క పరాక్రమము బయటకెళ్తుంది అంటే ఎటువంటి ఛాలెంజెస్ అయినా మీరు జస్ట్ తిప్పికొట్టేటట్టుగా కనబడుతుంది అనమాట గురుడు పదవ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగస్తులకు విశేషమైన వృద్ధి కనబడుతుంది అంటే వారున్న రంగంలో డెవలప్మెంట్ అనేది ఎక్కువ కనబడుతుంది ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ కెరియర్ పరంగా కావచ్చు ధన పరంగా కావచ్చు ప్యాకేజీ పరంగా కావచ్చు ఆగిపోయినవి తిరిగి మళ్ళా ఏరియర్స్ తిరిగి రావడం కానీ లేదా ప్యాకేజీ పెరగడం కానీ ఇలాగా ఉద్యోగ పరంగా మీకు చాలా అభివృద్ధి అనేది కనబడుతోంది అయితే మరి ఓవరాల్ గా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి విద్యార్థులకు అంటే కనుక కష్టపడి చదివితేనే మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతోంది స్కాలర్షిప్స్ కూడా అవకాశాలు ఉన్నాయి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ సమయాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి ఉద్యోగస్తులకు గవర్నమెంట్ జాబ్స్ చేసే వాళ్లకు శ్రమ ఎక్కువగా ఉంటుంది మీకు అదనపు బాధ్యతలకు కూడా మీ వాళ్ళు అప్పు చెప్పే అవకాశం కనబడుతోంది దీంతో కాంట్రాక్ట్ బేసిస్ మీద ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి కొంత పోస్ట్ పోన్ అవ్వడము అంటే యాక్చువల్ గా ఈ లో మీకు పర్మనెంట్ అవ్వాలి అని అనుకున్నట్టయితే కనుక ఇది మరికొంత వాయిదా పడ్డము అక్టోబర్ లోను లేదంటే నవంబర్ లోను అలా ముందుకు జరిగే అవకాశం కనబడుతోంది నిరాశ చెందకండి తర్వాత వ్యాపారస్తులకు ఐటి రంగంలో వాళ్ళకి చూసినట్టయితే ఐటీ రంగంలో ఉన్న వాళ్లకు శ్రమ ఎక్కువ పెరగడంతో పాటు కొంత నిరాశ చెందే అవకాశం కనబడుతోంది ఇన్ ఆల్ మీకు రావాల్సిన ప్రమోషన్స్ ఆగిపోవడం కానీ లేదా పోస్ట్ పోన్ అవ్వడం కానీ మీకు రావాల్సిన ప్యాకేజీ పెరగకుండా నెక్స్ట్ మంత్ చూద్దాంలే అని అనడం కానీ ఇలాగ మీకు రావాల్సిన ఏరియర్స్ ఏమైనా రాకపోవడం కానీ అది తర్వాత వాయిదా వేయడం కానీ ప్రాజెక్ట్స్ కూడా మీకు దగ్గర దాకా వచ్చి మీకే ఇస్తాము అని అన్నవాళ్ళు మళ్ళా తర్వాత చూద్దామండి అనడము ఇలా మీ మీ తాలూకా విషయాలలో కొంత జాప్యం అనేది జరిగే అవకాశం కనబడుతోంది ఫలితాలు కూడా మీకు చాలా లేటుగానే వచ్చే అవకాశం ఉంది నిరాశ చెందకండి రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక విపరీతమైన శత్రువులు మీకు ఈ సమయంలో ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులకు పెరిగే అవకాశం కనబడుతోంది ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ మీరు అలర్ట్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి కానీ మీరు ధైర్యం వహించినట్టయితే తప్పకుండా గెలుస్తారు కాబట్టి ధైర్యంతో ముందుకు వెళ్లే ప్రయత్నం చేయండి అడుగు గమనించుకుంటూ ముందుకు వెళ్లే ప్రయత్నం చేసుకోండి ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక జీర్ణ వ్యవస్థకు సంబంధించి జీర్ణాశయం సంబంధించి సమస్యలు కానీ ఆపరేషన్స్ కానీ ఇబ్బందులు కానీ హాస్పిటల్స్ చుట్టూ తిరగడం కానీ ఇలాంటివేవో చాలా ఎక్కువగా కనబడుతున్నాయి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి దీంతో పాటుగా మానసిక ఒత్తిడి కూడా మీకు చాలా ఎక్కువ ఉండే అవకాశం కనబడుతోంది కొంత మేనేజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీకు అన్నదమ్ముల దగ్గర నుంచి అక్క చెల్లెల దగ్గర నుంచి సమయానికి సహకారం వచ్చే అవకాశం కనబడుతోంది దూర ప్రయాణాలు కూడా చెయ్యవలసిన పరిస్థితి కూడా ఇక్కడ కనబడుతోంది అలాంటివి ఏవైనా ఉంటే కనుక జాగ్రత్తలు తీసుకుని వెళ్లే ప్రయత్నం చేసుకోండి అయితే మీకు సానుకూలత ప్రతికూలత చూసినట్టయితే కనుక సానుకూలత అదృష్ట శాతము చాలా తక్కువ ఉంది అరవై ఐదు శాతమే ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకుని ఏ ప్రయత్నమైనా చేసుకోండి అయితే దురదృష్ట శాతము అంటే వ్యతిరేకము మీకు ముప్పై ఐదు పర్సెంట్ ఎక్కువ కనబడుతోంది కాబట్టి ఈ విషయంలో కొంత సమయములను పాటించుకోవడము మంచి చెడ్డా చూసుకోవడము ఆలోచించి అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి అయితే మీరు దర్శించవలసిన ఆలయాలు నరసింహ స్వామివారి ఆలయము అనగా అహోబిలము అక్కడికి వెళ్ళగలిగిన వాళ్ళు అహోబిలానికి వెళ్ళండి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు దగ్గర దగ్గర ఉన్న క్షేత్ర దర్శనము స్వామివారి యొక్క క్షేత్రాలను దర్శించినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది అయితే దానాలు ఏమి ఇవ్వాలి అంటే కనుక ఎరుపు రంగు వస్త్రాలు ఎరుపు రంగు పువ్వులు ఎరుపు రంగు పళ్ళు ఎరుపు రంగు వస్తువులు అంటే ఎర్రని కందిపప్పు ఎర్రని పువ్వులు ఎర్రని పండు ఎరుపు వస్త్రాలు దానంగా ఇచ్చినట్టయితే కనుక కుజగ్రహ ప్రీతి కోసము కొంత మీకు సానుకూలత తక్కువ ఉంది కాబట్టి ఆ స్వామి యొక్క అనుగ్రహం కోసము ఈ దానాలు ఇచ్చుకోండి అయితే మీరు చెప్పవలసిన మంత్రము ఓం నమో నారసింహాయ నమ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా చదువుకునే ప్రయత్నం చేయండి అయితే మరి మీకు అదృష్టాలు ఏమున్నాయి అంటే లక్కీ కలర్సు లక్కీ డేస్ లక్కీ వీక్ అదేంటంటే ఎరుపు నారింజ రంగు మీకు బాగా కలిసి వస్తుంది ఈ రంగు వస్త్రాలను ధరించుకుని మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది అయితే వారాలు ఆదివారము మంగళవారము ఏ పని మీదైనా మీరు ఈ రెండు వారాలు చూసుకొని వెళ్ళే ప్రయత్నం చేసుకోండి అయితే కలిసి వచ్చే డేట్స్ అంటే సంఖ్యలు ఒకటో తారీఖు తొమ్మిదో తారీఖు ఈ రెండిట్లోనూ మీరు ముఖ్యమైన పనులు కానీ ముఖ్యమైన నిర్ణయాలు కానీ ఏదైనా సరే ఇంపార్టెంట్ అన్నవి ఈ వారాలలోనూ ఈ రంగులతోనూ ఈ డేట్స్తోనూ చూసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది నమస్తే